3 ఏళ్లు గడిచాయి. వసంత, సూర్యకుమారి ఓణీలు వేసుకుంటున్నారు. సూర్యకుమారికి చదువు అవ్వలేదు. అసలు ఆ పిల్లకు చదువు మీద ధ్యాస కూడా లేదు. నిర్విచారంగా చదువును మానేసి అమ్మమ్మ దగ్గర వంట, తల్లి దగ్గర కుట్లు నేర్చుకుంది. వసంత మాత్రం స్కూలుకి వెళ్ళొస్తోంది. ఒక్క క్లాసు మొదటిసారి పాస్ అవ్వలేదా అమ్మాయి. ఏమని తల్లడితే పాఠాలు చాలా కష్టం అంటుంది. టీచర్లు సరిగ్గా చెప్పడం లేదు అంటుంది. రాత్రుళ్ళు బాగా పొద్దుపోయేదాకా లైటు దగ్గర పెట్టుకుని బిగ్గరగా వల్లువేస్తూ ఉంటుంది. చదువుతున్నదేమిటో అది ఎంత మాత్రం తలకెక్కుతుందో ఆ పిల్లకే తెలీదు. అవధానిగారు ఈజీ చైర్లో కూర్చుని తల పంకిస్తుంటారు. కష్టపడి చదువుతూనే ఉంది. దాని గ్రహబలం బావులేదు పాపం, అదేం చేస్తుంది? రేపు జాతకం తీసుకెళ్లి సిద్ధాంతి గారికి చూపించాలి, ఏమైనా గ్రహశాంతుంటే చేయించాలి అనుకుంటూ ఉంటారు. వసంత అంటే ఆ దంపతులిద్దరికీ ఎనలేని వాత్సల్యం. వసంత పుట్టిన దగ్గర నుండి సిరి సంపదలు కలిసొచ్చాయని ఒక ప్రగాఢ నమ్మకం. పూజాపీఠం మీద లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎంత భక్తి శ్రద్ధలతో కొలుస్తుందో వసంతను కూడా అంత ప్రేమాభిమానాలతో చూస్తుంది శ్రీదేవమ్మ. ఆమె మనసు నొప్పిస్తే ఆ ఇంట్లో లక్ష్మి నిలవదని ఆవిడ భయం. వచ్చిన వాళ్ళందరితోనూ భార్యాభర్తలిద్దరూ ఆ విషయాన్ని సగర్వంగా చెప్పుకుంటారు. చిన్నప్పటి నుండి ఈ మాటలన్నీ వింటూ ఉండడం వల్ల వసంతకు తన మీద తనకే ఆరాధన వంటి భావం ఒకటి ఏర్పడింది. దాని పక్కనే సౌందర్య అతిశయం చోటు చేసుకుంది. ఒక్క తల్లిదండ్రులు తప్ప తక్కిన వాళ్ళందరికీ తన తర్వాత స్థానమే ఇవ్వడం అప్రయత్నంగానే అలవడింది. వసంత మేనిఛాయ గులాబీ రంగు అయితే సూర్యకుమారి అప్పుడే చిదిమిన పచ్చి పసుపు కొమ్ములా ఉంటుంది. వసంత జుట్టు బిరుసుగా ఉంగరాలు ఉంగరాలుగా తిరిగి జడ పొట్టిగా ఉంటుంది. చిన్న నోరు, కళ్ళు పెద్దవి. సూర్యకుమారివి చిన్న కళ్ళు, చూపులు గుచ్చుతున్నట్టుంటాయి. పెదవులు కాస్త వెడల్పైన ఎర్రగా ఆకర్షణీయంగా ఉంటాయి. మెత్తటి నిడుపాటి సరోజాలు. ఇద్దరి రూపాల్లో ఎంత వైవిధ్యం ఉందో గుణాల్లోనూ అంతే. ఇద్దరికీ ఒక క్షణం పడదు. మాట్లాడితే కాట్లాడుకుంటారు. శ్యాము చిన్నవాడైనా తెలివితేటలెక్కువ. ఎంత తెలివుందో అంత మొండితనమూ ఉంది. బ్రహ్మనైనా లెక్క చేయడు. నాటకాలు పిచ్చి, సత్రం భోజనం, మఠం నిద్ర అలవాటు. శ్రీదేవమ్మ ఆ వేళ నందికేశ్వర వ్రతం చేసుకుంటుంది. తల్లి కూతుళ్ళిద్దరూ మడికట్టుకుని అట్లు పోసి దొంతర్లు పేర్చారు. సూర్యం వాయనం పుచ్చుకోవడానికి అందర్నీ పిలిచొచ్చింది. సాయంత్రం 4 గంటల నుండి ఒక్కొక్కరే రావడం మొదలైంది. తలంటు పోసుకున్న జుట్టు వేలుముడి వేసుకుని, పసుపు రాసుకున్న ముఖాన కుంకుమబొట్టు పెట్టుకుని పట్టుచీరతో హడావిడిగా తిరుగుతోంది శ్రీదేవమ్మ. ఆవిడ తిరుగుతున్నంత మేర లక్ష్మీకళ వెల్లివిరుస్తోంది. మీనాక్షి బట్టలు మార్చుకోకుండానే ఆ పని ఈ పని చేస్తోంది. పేరంటాళ్ళు వస్తున్నారు, బట్టలు మార్చుకోకూడదమ్మాయి అంది శ్రీదేవమ్మ. మార్చుకుంటాలే అంది మీనాక్షి ముభావంగా. ఇంకెప్పుడు మొహం కడుక్కో, పెట్లోవి కాస్త మంచి చీర జాకెట్టు తీసి కట్టుకో పట్టుదలగా అంటూ గుచ్చి చూసింది కూతుర్ని శ్రీదేవమ్మ. మీనాక్షి ఏం జవాబివ్వలేదు. కాసేపు అటు ఇటు తారట్లాడి మొహం కడుక్కునొచ్చింది. పెట్లోని తెల్లని క్రేపు చీర జాకెట్టు తీసి కట్టుకుంది.
ఉదాసీనంగా ఉన్న కూతురిని చూసి నిర్లిప్తంగా ముఖం తప్పించింది శ్రీదేవమ్మ. తన కళ్ళెదుటే కూతురి పచ్చని సంసారం కాలిపోవడం చూసిన ఆవిడకు మొదట్లో గుండె చెరువైపోయేది. కూతుర్ని భర్తపోయిన దుఃఖం నుండి తప్పించడానికి ఆవిడ పడని పాటు లేదు. కూతురు వైదవ్యం అనుభవిస్తుంటే తాను పూలు పెట్టుకోవడానికి, మంచి చీర కట్టుకోవడానికి జంకుతూ ఉండేది. పిల్లల చాకరీ అంతా తానే చూసుకునేది. కాలం గడుస్తున్న కొద్దీ దుఃఖాలు మరుగున పడిపోయాయి. యాంత్రిక జీవితం అలవాటైపోయింది. పిల్లలందరూ పెరిగి పెద్దవాళ్ళయ్యారు. తల్లిదండ్రులకు తన సంసారం భారంగా ఉందన్న సంగతి క్రమేపీ మీనాక్షి తెలుసుకుంది. ఆర్థిక విషయాల దగ్గర తల్లి తండ్రి, తోబుట్టువులు, కన్నబిడ్డలు ఇటువంటి సంబంధాలేం పనిచేయవు. అదనపు బాధ్యతలు నెత్తిమీద పడ్డప్పుడు మనసుల్లో చికాకులొస్తాయి. ఆ వెను వెంటనే వైషమ్యాలు జనిస్తాయి. జీవనాధారం చూసుకుని స్వతంత్ర జీవనం గడపడానికి మీనాక్షికి డిగ్రీలు, డిప్లొమాలు లేవు. సూర్యం పెళ్ళిడికొచ్చింది. శ్యాము చదువుకుని ఏదో ఉద్ధరిస్తాడనుకుంటే వాడు నాటకాల కంపెనీ చుట్టూ తిరగడంతోనే సరిపోతోంది. వేలుడు వెదవలేడు, వాడి దగ్గర అప్పుడప్పుడు బీడీల వాసన కూడా వస్తోంది అనుకుంది మీనాక్షి. సూర్యం పెళ్లి మీనాక్షికి ఒక సమస్యగా ఏనాడూ గోచరించలేదు. ఎందుకంటే గోపాలం సరిగ్గా సూర్యానికి ఈడు. సూర్యంకి పెళ్లి చేయాలన్నా తండ్రి చెయ్యాలి. మనవరాల్ని వదులుకుని పరాయి సంబంధాల కోసం తల్లిదండ్రులు చూడరని ఆమెకు అమితమైన విశ్వాసం. అమ్మలక్కలంతా మొదటి నుండి ఆ విశ్వాసాన్ని బలపరుస్తూనే ఉన్నారు. అదీగాక తన కూతురేం కురిపి కాదు, సంపెంగ పువ్వు చురుకైంది. గంధంగిన్నె ఎక్కడ పెట్టావమ్మా అంటూ వచ్చింది సూర్యం. మీనాక్షి ఆలోచనల్లోంచి తెప్పరిల్లింది. ఆకుపచ్చని లంగా ఓణి, ఎర్రని జాకెట్టుతో చిలకమ్మలా ఉంది సూర్యం. కూతుర్ని చూసి సంతృప్తితో నిట్టూర్చి వస్తున్నా పద అంటూ లేచింది మీనాక్షి. వాయినాలు పూర్తయ్యాయి. ఒక్కొక్కరే పేరంటాళ్ళు వెళ్ళిపోవడానికి ఉద్యుక్తులవుతున్నారు. ముత్తైదువుల కాళ్లకు పసుపు పూస్తోంది సూర్యం. కుంకుమభరిణ పుచ్చుకుని బొట్లు పెడుతోంది వసంత. ఏం మీనాక్షమ్మ, కూతురి పెళ్లి మాటలేం అనుకోలేదా ఈ మధ్య అంటూ కదలేసింది ఒక ఆవిడ. నాదేముంది, అంతా అమ్మా నాన్నల ఇష్టం అంటూ నవ్వింది మీనాక్షి. శ్రీదేవమ్మ ముఖం రవ్వంత ముకుళించింది. ఇంకా అమ్మా నాన్నల ఇష్టమే ఉందిలే, ఇంట్లో పెళ్ళికొడుకుని పెట్టుకుని వాళ్ళకి మాత్రం ఎవరున్నారు అంటూ అందుకుంది ఒక లౌక్యురాలు. శ్రీదేవమ్మకు చెడ్డ చిరాకు వేసింది. వాళ్ల పని వాళ్ళు చూసుకుపోకుండా ఎందుకొచ్చినాయి ఆరాలన్నీ అంటూ ఆ అమ్మలక్కల్ని మనసులోనే తిట్టుకుంది. పైకి మాత్రం నవ్వు తెచ్చుకుని, వదినగారు, మనకి లక్ష ఆలోచనలుంటాయి, కానీ ఈ కాలం కుర్రాళ్లకు అవన్నీ నచ్చద్దా? మన మాటలు పాటించే కాలం దాటిపోయింది. ఇప్పుడంతా వాళ్ళ ఇష్టప్రకారం జరగాల్సిందే గాని అంటూ కర్ర విరక్కుండా పాము చావకుండా సమాధానం చెప్పింది.
శ్రీదేవమ్మకి కోపమొచ్చిన సంగతి ఆ అడంగులు తెలుసుకున్నారు. ఈ విషయమై అర్జెంటుగా చర్చించుకోవాలి అన్నట్లు ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. వెళ్ళొస్తాం వదినగారు అంటూ లేచి వెళ్ళిపోయారు. తల్లి సమాధానం విన్న మీనాక్షికి ఆ మాటలు ఎక్కడ తగలాలో అక్కడే తగిలాయి. వివర్ణ వదనంతో కూర్చుండిపోయింది. తల్లి కూతుళ్ల ముఖ కవళికలు చూసి వాతావరణం అంత సుముఖంగా లేనట్టు గ్రహించి మిగతా వాళ్ళు కూడా జారుకున్నారు. శ్రీదేవమ్మ లేచి వంట పని చూసుకోవడానికి లోపలికి వెళ్ళింది. మీనాక్షి మాత్రం కూర్చున్న చోటు నుండి లేవలేకపోయింది. నీకు అన్యాయం జరిగింది అంటూ ఆమెలో ఎవరో పదే పదే ఘోషించసాగారు. తన పెళ్లి మాటలు ఎప్పుడైతే వచ్చాయో అప్పుడే లేచి పెరట్లోకి వెళ్ళిపోయింది సూర్యం. ఆమె బుగ్గలు ఎర్రబడ్డాయి. నలగని సూటు బూటుతో కళ్ళజోడుతో తన బంగారు మామయ్య కళ్ళెదుట మెదిలాడు. మొట్టికాయలు పెడుతూ వెక్కిరిస్తూ సగం కొరికేసిన జాంపండు పోన్లే తినే అంటూ తనకిస్తూ అనేక రూపాల్లో ఆమె ఊహాలోకంలో సాక్షాత్కరించాడు గోపాలం. పొంగి పరవళ్లు తొక్కుతున్న హృదయంతో పెరట్లో తూనీగలా తిరగసాగింది సూర్యం. వసంత పుస్తకాలు ముందేసుకుని కూర్చుంది చదువుకోవడానికి. మీనాక్షి లేచి తివాచి చాపలు తీస్తోంది నిస్త్రాణగా. పొయ్యి ముందు కూర్చునుంది శ్రీదేవమ్మ. పొయ్యిలో పుల్లలు చిటపటమండం లేదు గాని భగభగా మండుతున్నాయి. ఇల్లంతా నిశ్శబ్దం. ఉత్తరం పత్రం లేకుండా హఠాత్తుగా వచ్చాడు గోపాలం. అమ్మా అన్నయ్యొచ్చాడోచ్ అంటూ పెద్ద కేకేసి పొరుగు పొరుగునొచ్చి అన్నయ్యను వాటేసుకుంది వసంత. చెల్లెల్ని దగ్గరకు తీసుకుని నవ్వుముఖంతో లోపలికొచ్చాడు గోపాలం. 3 ఏళ్లల్లో బాగా మారిపోయాడు గోపాలం. మునుపటి కంటే పొడుగయ్యాడు. మనిషిలోని సున్నితత్వం మాయమైంది. అరచేతులు గట్టిపడి మొద్దుబారాయి. సన్నని మీసకట్టు ఏర్పడింది. స్వచ్ఛమైన గౌరవర్ణపు ఛాయ్ కాస్త కమిలిపోయిన రంగుకు తిరిగింది. ఇంత మారినా అలంకరణలోని శ్రద్ధ మాత్రం కొంచెం కూడా తగ్గలేదు. ఓణీలు వేసుకుంటూ ఉండి కూడా ఇంకా చిన్నపాపలా ఆ గారాలు పోవడమేమిటి? అయినా మావయ్యకెంత ఆలోచన లేదో, ఇంకా పాలు తాగే పసిపాప అనుకుంటున్నాడేమో. అన్నగారి దగ్గర గారాలు గుడుస్తున్న వసంతను చూసి ఈర్షతో అనుకుంది సూర్యం. చంకెక్కు, తనివి తీరుతుంది పాపం అంది అక్కసు దాచుకోలేక. వసంత ముఖం జేవురించింది. నా ఇష్టం, మా అన్నయ్య, చంకెక్కి నీకుతాను, నువ్వెవరు చెప్పడానికి అంది చురుగ్గా చూస్తూ. ఏమర్రా, ఇంత పెద్దవాళ్లైనా ఇంకా పోట్లాడుకోవడం మానలేదన్నమాట సూట్ కేసు తెరచి బట్టలు తీసుకుంటూ అన్నాడు గోపాలం. లోపల పనిలో తలమునకలవుతున్న శ్రీదేవమ్మ ఆతృతగా వచ్చింది ముందర గదిలోకి. అదేమిట్రా ఉత్తరమన్నా రాయలేదేం ఇలా వస్తున్నానని? నేను అనుకోలేదు రావాలని, అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయింది, సెలవు పెట్టొచ్చాను, 2 రోజుల్లో వెళ్ళిపోవాలి, స్నానానికి నీళ్లు తోడు అన్నాడు గోపాలం. అదేమిట్రా మళ్ళీ ఎంత దూరం వేశారు ఏంటో, ఇంకో 2 రోజులు సెలవు పెట్టి రాలేకపోయావు. ఏం ఉద్యోగాలు, ఉండుండు వేడినీళ్ళు పెడతాను, వడలికి తీరుతుంది అంటూ హడావిడి పడింది శ్రీదేవమ్మ. వేణీళ్ళు వద్దు, ఏమీ వద్దు, చన్నీళ్లు తోడేద్దు, చెమటపోసి చికాగ్గా ఉంది అంటూ బాత్రూంలోకి దారి తీశాడు గోపాలం. గోపాలం వచ్చేటప్పటికి మీనాక్షి ఇంట్లో లేదు. గోపాలం భోంచేస్తుండగా బయట నుంచి వచ్చిందామె.
రాగానే కూతురి మొహంలోని కాంతిని, అన్నం తింటున్న గోపాలాన్ని చూసింది. అసలే ఎండకు కమిలిపోయిన ముఖం మరింత వాడిపోయింది. ఎరా, ఎప్పుడొచ్చావు అంది పలకరింపుగా. ఇప్పుడే ఓ అరగంట అయింది అన్నాడు గోపాలం. తల్లికి అక్కకు మధ్య జరుగుతున్న ప్రచ్ఛన్న మానసిక సంఘర్షణ అతడెరుగడు. కాబట్టి మీనాక్షి మునుపటంత ఉత్సాహంగా లేకపోవడాన్ని, ఆమె ముఖంలోని దిగులును కనిపెట్టలేకపోయాడు. మనసుల్లో ఎటువంటి ఆలోచనలు రేగుతున్నాయో గాని ఎవరూ మాట్లాడలేదు. భోజనం ముగించి ముందర గదిలోకొచ్చాడు గోపాలం. అన్నయ్య ప్యాంటు జేబులోని తాళం చెవి తీసి సూట్ కేసు తెరవడానికి ప్రయత్నిస్తోంది వసంత. ఆ హక్కులేని సూర్యం ఓ చూపు ఇటు పారేస్తోంది. గోపాలం నవ్వుతూ, ఎందుకమ్మా పెట్టి తెరుస్తున్నావు అన్నాడు వాలు కుర్చీలో జారబడుతూ. నాకేం తెచ్చావో చూద్దామని. ఓ అదా సంగతి, ఏమీ తేలేదమ్మా, అనుకోకుండా వచ్చాను కదూ. పో, నువ్వెప్పుడూ ఇంతే అంటూ కోపాన్ని అభినయించింది వసంత. మావయ్య, మరీ నా కోసం ఏం తెచ్చావు అంది సూర్యం కవ్విస్తున్నట్టు. నీకోసం తెచ్చానొకటి అన్నాడు గోపాలం. వసంత బిత్తరపోయి చూసింది. ఏంటి అంది సూర్యం కుతూహలంగా. ఇలా దగ్గరికి రా చెబుతాను. అల్లుతున్న లేసు పట్టుకుని లేచొచ్చింది సూర్యం. ఒక చేత్తో ఆమె తల వంచి ఇంకో చేత్తో మొట్టికాయ పెట్టి, ఇదిగో ఇదే నేను తెచ్చింది చాలా అన్నాడు గోపాలం. గోపాలం హస్తస్పర్శతో సూర్యం నిలువునా పులకించిపోయింది. ఆ క్షణంలో అతడి ఒళ్ళో వాలిపోదాము అన్నంత ఆతృత పుట్టుకొచ్చింది. రక్తమంతా ఉడికెత్తి బుగ్గల్లోకి ప్రవహించింది. ఇచ్చావులే గొప్ప బహుమానం అంటూ మళ్ళీ వెళ్ళి తన చోట్లో కూర్చుంది. కానీ శరీరం మనసు రెండూ ఆమె వశంలో లేవు. మామయ్య, నువ్విప్పుడిచ్చిందే ఎంతో వెల్లేని కానుక నాకు అనుకోగల భావుకత ఆమెకు లేదు. కానీ ఏమిటో ఒళ్ళంతా పులకలెత్తి లేసులో మాటిమాటికి తప్పులు రాసాగాయి. ఏదో పనిమీద గదిలోకొచ్చి గోపాలం సూర్యాన్ని మొట్టికాయ పెట్టిన దృశ్యాన్ని చూసిన శ్రీదేవమ్మ ముఖం ముడుచుకుపోయింది. మనవరాలి ముఖంలో పరుగులు పెడుతున్న రక్తవర్ణాన్ని కూడా చూసిందామె. ఏమీ ఎరగనట్టు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. గోపాలం ఉన్న 2 రోజులు మీనాక్షి అధికంగా తమ్ముడితో మాట్లాడలేదు. పెళ్లి విషయం అసలే ఎత్తలేదు. ఆమెకు తెలుసు తల్లికిష్టం లేని పని ఏదీ ఆ ఇంట్లో జరగదని. శ్రీదేవమ్మ నోరు ఎక్కడా బయటకు వినిపించకపోయినా లోలోపలే ఆవిడ తన ఆజ్ఞానుసారం ఇంటిని నడిపిస్తుంది. శ్రీదేవమ్మను ఇప్పుడు చూసిన ప్రతి వాళ్ళు ఆవిడ వయసులో ఉన్నప్పుడు సౌందర్యవతి అన్న విషయాన్ని తప్పకుండా అంగీకరిస్తారు. ఆ సౌందర్యఛాయలు ఇప్పటికీ ఆమె రూపంలో గోచరిస్తాయి. అంతటి అందాలగని అయి ఉండి కూడా అవధానిగారి దక్షిణ నాయకత్వాన్ని ఆమె అరికట్టలేకపోయింది. ఆ రోజుల్లో డబ్బును ప్రాయాన్ని కూడా విచ్చలవిడిగా ఖర్చు చేసేశారు అవధానిగారు. అయినప్పటికీ అన్నీ భూదేవంత సహనంతో కిక్కురుమనకుండా భరించింది శ్రీదేవమ్మ. వృద్ధనారి పతివ్రత అన్నట్టు మైకం నుండి మేల్కొని చూసేసరికి భార్య ఎంత జాగ్రత్తగా ఇంటిని గడుపుకొస్తుందో అర్థమైంది అవధానిగారికి. లెంపలు వేసుకుని ప్రమాణాలు చేశారు భార్య దగ్గర.
ఈయనగారి కృష్ణలీలలు ఆగుతాయన్న భరోసా ఏదీ లేకపోయినా తనకి తెలియకుండా పైసా పోనీనని ప్రమాణం చేయించుకుంది. అప్పటినుండి అలాగే జరుగుతూ వస్తోంది కూడా. ఒక్క డబ్బు విషయంలోనే కాదు, ఏ విషయంలోనూ భారీగిచ్చిన గీటు దాటలేదు ఏనాడు అవధానిగారు. ఇహ గోపాలం సరే సరి, ఏ విషయాన్ని లోతుగా ఆలోచించడు, పట్టించుకోడు. అలాంటి వ్యక్తుల మధ్య తన కూతుర్ని గోపాలానికే చేసుకోమని పట్టుబడితే తన మాట సాగుతుందన్న నమ్మకం ఏ కొసానా లేదు మీనాక్షికి. ఆమె ఆ ఆశ పూర్తిగా విడిచిపెట్టేసుకుంది. ఆ మర్నాడు గోపాలానికి భోజనం వడ్డిస్తూ ఆ మాట ఈ మాట అడుగుతోంది శ్రీదేవమ్మ. ఎరా, ఇంకెన్నాళ్ళు మా కాళ్ళు చేతులు పడిపోయాక పెళ్లి చేసుకుంటావా ఏం అంది. పెళ్లి మాట నా దగ్గర ఎత్తద్దు అన్నాడు గోపాలం నిర్వికారంగా. అయితే అలా సన్నాసలా ఉండిపోతావా? నాకు పెళ్లి అవసరం అనుకున్నప్పుడు నేనే చెబుతాలే. పెళ్ళి అవసరం, ఇలాంటి విడ్డూరపు మాటలు ఎక్కడైనా ఉన్నాయరా? మీకన్నీ విడ్డూరంగానే ఉంటాయిలే. ఈ ముష్టి ఉద్యోగం వెలిగిస్తూ పెళ్ళామనే గుదిబండు మెడకి తగిల్చుకున్నానంటే ఇహ నా గతి అదోగతే అన్నట్టు అభినయించాడు గోపాలం. కొడుకు తన మీద ఏదో నిందారోపణ చేస్తున్నట్టు అనుమానం వచ్చింది శ్రీదేవమ్మకు. ఆ విషయమై అటు ఇటో తేల్చుకోవాలనుకుంది. కానీ అంతలోనే ఆమెకు అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఒకటి తాను మర్చిపోయినట్టు గుర్తుకొచ్చింది. పెరట్లో చేయి కడుక్కుని ఇంట్లోకొస్తున్న కొడుకునుద్దేశించి గొంతు తగ్గించంది. సూర్యాన్ని చూసి మురిసిపోగలవరా నాయనా, దాని రేఖలు జాతకము మంచివి కావు. ఆ ఆలోచనప్పుడు మనసులోకి రానీకు సుమీ. తల్లి మాటలు విని చిరునవ్వు నవ్వాడు గోపాలం. ఆ చిరునవ్వే భరోసాగా తీసుకుని తేలికపడింది శ్రీదేవమ్మ. గోపాలానికి గుట్టుగా మాట్లాడడం చేతకాదు. లేకపోయినట్లయితే సూర్యానికి నాకు పెళ్ళేమిటమ్మా, వసంతతో సమంగా దాన్ని కూడా ఎత్తుకుని మోసాను అని ఉండేవాడు. ఈ మంతనాలేవి మీనాక్షికి తెలియవు. తమ్ముడు రేపు వెళుతున్నాడనగా తల్లి పెరట్లో ఉండడం చూసి మెల్లిగా గోపాలాన్ని అడిగింది. గోపి, ఒక్క మాట అడుగుతాను, ఏమనుకోవు కదూ? గోపాలం ఆశ్చర్యంగా చూశాడు మీనాక్షి వైపు. ఏంటి తను అడగబోయేది? బహుశా పెళ్లి విషయమేమో. గోపాలం సందిగ్ధంలో పడిపోయాడు. ఏం జవాబు చెప్పాలిప్పుడు? ఏమంటావరా, అడగనా? అడుగక్క అన్నాడు గోపాలం అయోమయంగా. ఏం లేదు, నిన్ను నేనెప్పుడూ ఏదీ అడగలేదు. సమయము అవసరం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. ఒక 100 రూపాయలుంటే ఇవ్వు. నేను మళ్ళీ నీకు ఆ డబ్బు తిరిగిస్తానని మాట ఇవ్వలేను భారంగా అంది మీనాక్షి. తాననుకున్న సమస్య ఎదురవ్వకపోవడంతో తేలిగ్గా నిట్టూర్చాడు గోపాలం. కానీ అంత డబ్బు ఇప్పుడెందుకు? ఏదో అవసరం వచ్చుంటుంది. అప్పుడప్పుడు ఖర్చు పెట్టుకోవడానికో, చీరలకో, సారెలకో. దానికింత సందేహం ఎందుకక్కా? వెంటనే లేచి పెట్టులోంచి 100 రూపాయలు తీసుకొచ్చి మీనాక్షి చేతిలో పెట్టాడు.
నీ మేలు మర్చిపోనురా తమ్ముడు అంది మీనాక్షి చెమ్మగిల్లిన కళ్ళు ఒత్తుకుంటూ. ఈ సంగతి తల్లిదాకా వెళ్ళదని ఆమెకు తెలుసు. ఆమెకు తెలుసున్న సంగతి గోపాలానికి తెలుసు. ఆ మర్నాడు గోపాలం వెళ్ళిపోయాడు. ఆ వేళ ఆగస్టు 15. స్కూలు పిల్లలందరూ కొత్త బట్టలు కట్టుకుని పాఠశాలకు వెళుతున్నారు. వసంత కూడా వెళ్ళొచ్చింది. కాఫీ తాగేసి వెళ్ళిపోతున్న శ్యాము మధ్యాహ్నం భోజనాల వేళవుతున్నా రాలేదు. రాజుగారికి రాచకార్యాలు ఎక్కువయ్యాయి. ఆడింది ఆట పాడింది పాటగా ఉంది. చదువు లేదు, సంధ్య లేదు, పెద్దవాళ్లున్నారనే గౌరవం లేదు అంటూ తల్లి విసుక్కుంటూ ఉండడాన్ని విని మీనాక్షి బయలుదేరి శ్యాము స్నేహితులండ్లకు వెళ్ళి చూసొచ్చింది. ఆవదానిగారు సరే సరే రాని వెదవని అంటూ పళ్ళు పటపటా కొరుకుతున్నారు. కొడుకు మీద కోపం, ఏం చేయలేని నిస్సహాయత మీనాక్షిలో ముప్పురుగొన్నాయి. జేవురించిన ముఖంతో అలాగే కూర్చుంది. గోధూళి వేళ శ్యాము ఇంటికొచ్చాడు. ఎక్కడెక్కడ తిరిగొచ్చాడో ఒళ్లంతా చెమటతో జిడ్డు కారుతోంది. క్రాఫు అస్తవ్యస్తంగా రేగి జుట్టంతా మొహం మీద పడుతోంది. బట్టలు నలిగి మాసిపోయాయి. పైకి ధైర్యంగా ఉన్నా లోపల భయపడుతున్నాడని వాలకమే చెబుతోంది. ఇంట్లో అడుగుపెట్టిన వాణ్ణి ఎవరూ ఏమీ అనలేదు. గది మూలన సిద్ధం చేసుంచుకున్న కర్రను తీశారు అవధానిగారు. బెదురుగా చూశాడు శ్యాము. 1, 2, 3 వాడి ఒంటి మీద వరుసగా దెబ్బలు పడసాగాయి. ఎవరూ అడ్డు రాలేదు. మీనాక్షి పెరట్లోకి వెళ్ళి కూర్చుంది. గుండెల్లోంచి కట్టలు తెంచుకుని రాబోతున్న ఏడుపుని ఆపుకుంటూ నీళ్లు బుక్కుతున్న కళ్ళను తుడుచుకోసాగింది. అమ్మోయ్ బాబోయ్ శ్యాము అరుస్తున్నాడు. ఊరుకోండి, ఇక చాలేండి అంటోంది శ్రీదేవమ్మ. అడులే, లేకపోతే నిన్ను కూడా పాతి పెట్టేస్తాను వాడితో బాటే గర్జించారు అవధానిగారు. శ్యాము ఒంటి మీద దెబ్బలు పడని చోటే లేదు. ఆదుకుని రక్షించే వాళ్ళెవరూ కనిపించడం లేదు. ఇక బాధ భరించలేననిపించింది వాడికి. తన ఒంటి మీదకొస్తున్న కర్రను చూశాడు. రెండు చేతులతో ఆ కర్రను అడ్డుకొని వెనక్కి తోసేశాడు. వెనక్కి తిరిగి అరుగుదిగి రోడ్డు మీదకి పరిగెత్తడం మొదలుపెట్టాడు. కర్ర కింద పడిపోయింది. దిగ్భ్రాంతుడయ్యి కాసేపు నుంచుండిపోయారు అవధానిగారు. కాసేపు పోయాక తేరుకొని శ్యాము మెరుపులా మాయమైన వైపు చూస్తూ తల పంకించారు. ఎక్కడికి పోతాడు తప్పించుకుని, మళ్ళీ రాడు వేదవన్నారు వేదవాని. ఇంకా దాహం తీరని కర్ర మూలకి చేరింది. ఆ రాత్రి శ్యాము ఇంటికి రాలేదు. ఏ స్నేహితుడింట్లోనో ఉంటాళ్లనుకుని సరిపెట్టుకున్నారు అందరూ. మీనాక్షికి మాత్రం రాత్రంతా నిద్రపట్టలేదు. ఆ మర్నాడు ఉదయం కూడా ఎంత ఆరాటంగా ఉన్నా స్నేహితుల ఇళ్లకు వెళ్ళి చూడలేకపోయింది. రోజూ వెళ్ళి చంటివాణ్ణి వెతుకున్నట్టు మా వాడున్నాడా అని అడగడానికి సిగ్గనిపించింది ఆమెకు. చూసిరమ్మని తండ్రికి చెబుదామంటే భయంగా ఉంది. తుఫాను వెలిశాక చినుకులు పడుతున్నట్టు ఇంకా గొణుగుతూనే ఉన్నారాయన. మధ్యాహ్నం అందరి భోజనాలయ్యాయి. అన్నం వడ్డించి మీనాక్షిని పిలిచింది తల్లి. నువ్వు తినేయమ్మా, నాకు ఆకలిగా లేదు, కాసేపుండి తింటాన్లే అంది మీనాక్షి. వాడి కోసం చూస్తూ కూర్చుంటే అవుతుందే, మనకు అలవాటేగా వాడి అలక, వచ్చేస్తాళ్లే, సాయంత్రం నాన్నగారు కూడా చూసొస్తారు, నువ్వు లేచిరా అంది శ్రీదేవమ్మ.
నా కడుపున చెడబుట్టాడు వాడు. వాడి కోసం నేను చూడడం లేదమ్మా, వస్తాన్లే, నువ్వు తింటుండు ముభావంగా అంది మీనాక్షి. శ్రీదేవమ్మ ముఖం చిట్లించుకుని వెళ్ళిపోయింది. తల్లి అటు వెళ్ళగానే కుట్టుకుంటున్న చీరని పక్కన పెట్టింది మీనాక్షి. ఎక్కడికి వెళ్ళుంటాడు శ్యాము? ఆకలితో ఎక్కడ ఉండిపోయాడో. ఏమన్నా కొనుక్కు తిందామన్నా వాడి దగ్గర డబ్బులు కూడా లేవు. అలిగితే ఏదో ఒక పూట రాకుండా ఉండేవాడే గాని ఇలా రాత్రులు సైతం బయటుండిపోలేదు. అసలే దుడుకుపాలెక్కువ. కొంపదీసి ఏదన్నా అఘాయిత్యం చేయలేదు కదా. గుండెల్లో ఎవరో చేయి పెట్టి కలిచినట్లయింది. ఏమిటి తన జీవితం? తెగిన గాలిపటంలా ఎన్నాళ్ళిలా ఉంటుంది? భర్త పోయినాటికి తన ఒంటి మీదున్న నగల్లో ఇప్పుడు ఒక్కటి కూడా లేదు. తన పేరనున్న చిన్న కొంప కూడా అమ్మేసి చాలా కాలమైంది. ఏమని అడగడానికి వీల్లేదు. పడి తింటున్నంతా ఎక్కడిది? రోగాలు రొష్లు ఊరికే నయమయ్యాయా అంటారు. కూతురికి చదువు అబ్బలేదు. ఆ పిచ్చిది మామయ్య మీదే కలలు కంటోందింకా. దానికి ఏ వరుడు రానున్నాడో? కట్నమివ్వడానికి పెళ్లి చేయడానికి తన దగ్గరేముంది? ఒక్క కొడుకు ఉద్ధరిస్తాడనుకుంటే వాడికి చదువు అంటే శ్రద్ధ లేదు. ఈ ఏడు స్కూల్ ఫైనల్ ఎలా గట్టెక్కిస్తాడో? వాడికి అఖండమైన తెలివితేటలున్నాయి, తనకి తెలుసు. ఆ తెలివిని దుర్వినియోగం చేస్తున్నాడు. వీడి బుద్ధి ఎలా సరైన దారికి మళ్లించడం? కొడుకు చెడిపోతున్నాడు అన్నదొక్కటే కాదు, ఇంకేదో బాధ. జీవితం ఒక సమస్యగా కనిపిస్తోంది. ఆధారంగా ఏ పట్టుకొమ్మ లేక నడి సముద్రంలో దేవుళ్లాడుతున్నట్టు తోస్తోంది. కోరికలు తీరని, కలలు పండని ప్రాయంలో తనను వదిలిపోయిన భర్త రూపు ఆమె మనసులో మెదిలింది. దేవుడు తనకెందుకింత కఠిన శాపాన్నిచ్చాడు? ఈ ఆలోచనలతో దుఃఖాన్ని ఆపుకోలేక నిశ్శబ్దంగా రోదించిందామె. సాయంత్రం కనుచీకటి పడుతోంది. శ్రావణ మంగళవారం పేరంటానికి వెళ్ళొస్తున్నారు వసంత, సూర్యకుమారి. సూర్యం ఇంచుమించు పరిగెడుతున్నట్టొచ్చింది ఇంట్లోకి. అమ్మా అమ్మా, దారిలో పిల్లల పార్కులో కూర్చునున్నాడే తమ్ముడు. ఏం ఏనుగంబారి తీసుకెళ్తే గాని రాడా ఇంటికి అంటూ సాగదీసింది శ్రీదేవమ్మ. పిలిచాను మామ, రానుగాక రాను పొమ్మన్నాడు, అసలు ఇంటికే రాడట అని చెప్పింది సూర్యకుమారి. రాక ఏం చేస్తాడట, ఉండనే ఉండని అడుకు తింటాడు. చాలేమ్మా, ఇంకా అంత కర్మేం పట్టలేదు. నీ దివ్యమైన దీవెన వల్ల ఇక ముందు పట్టచ్చేమో గాని. తల్లి మీద ఒక విసిరు విసిరి, ఏది ఎక్కడున్నాడు చూపించు పదా అంటూ కూతురుతో బయలుదేరింది మీనాక్షి. ఇంతోటి ప్రయోజకుడిని ఎవరే మాట అనరాదు కాబోలు గొణిగింది శ్రీదేవమ్మ. పార్కులో బెంచి మీద కూర్చుని పిల్లలంతా ఆడుకుంటూ ఉంటే చూస్తున్నాడు శ్యాము. ఆ ధ్యాసలో పడి తల్లి అక్క తన సమీపానికి రావడమే గమనించలేదు వాడు. ఎరా ఏం చూస్తున్నావిక్కడా అంటూ తల్లి కంఠం వినిపించేసరికి త్రుళ్ళిపడ్డాడు. ముఖం పీక్కుపోయి, జుట్టు రేగిపోయి, లోతుకుపోయిన కళ్లతో, దుమ్ము కొట్టుకున్న బట్టలతో పిచ్చివాళ్లా ఉన్న కొడుకుని చూసేసరికి వాత్సల్యం, కోపము, దుఃఖము ఒకదాని వెంట ఒకటొచ్చాయి మీనాక్షికి.
శ్యాము అయోమయంగా తల్లి ముఖంలోకి చూడసాగాడు. కాసేపటికి తనని తాను సంభాళించుకుంది మీనాక్షి. పిచ్చివాళ్లా ఉన్నావు, పదింటికి అంది. శ్యాము తల అడ్డంగా ఆడించి నేను రాను అన్నాడు. రాక ఏం చేస్తావు? కటువుగా అడిగింది మీనాక్షి. శ్యాము నిర్లక్ష్యంగా తల ఎగరేశాడు. ఏదో ఒకటి, నా ఇష్టం వచ్చింది నేను చేసుకుంటాను. వాడి చెంప చెళ్ళుమంది. మండుతున్న చెంపను తడుముకుంటూ దిమ్మెరపోయి తల్లివైపు చూస్తుండిపోయాడు. మీనాక్షి ముఖం జేవురించింది. పెదుమలు వణుకుతున్నాయి ఆవేశంతో. కళ్ళనిండా నీళ్లు. మూర్ఖుడా, ఏం చూసుకునిరా మిడిసిపడుతున్నావు? బుద్ధి తెచ్చుకుని అగోరిస్తావనుకుంటే ఏంటి నువ్వు చేసేది? నీ తోటి వాళ్ళంతా నీలాగే జులాయిగా తిరుగుతున్నారా? ఇంకా పాలు తాగే పసివాడువా? నాటకాల వాళ్ళ చుట్టూ తిరిగి కాఫీ కప్పులు మోయడమే గొప్పతనం అనుకుంటున్నావా? ఇలా అడ్డగాడిలా తిరుగుతూ ఉంటే రేపొద్దుట నిన్ను కూర్చోబెట్టి ఎవరు మేపుతారనుకుంటున్నావు? మనిషివే పుట్టినందుకు ఆ మాత్రం జ్ఞానం ఉండకర్లే. ఇష్టం వచ్చింది చేసుకుంటాట. ఏంట్రా నువ్వు చేసేది? కూలి పని చేస్తావా? కాఫీ కప్పులు కడుగుతావా? నాకు అసలే ఒళ్ళంతా దహించుకుపోతోంది, వస్తావా రావా? మీనాక్షి కంఠం ఉద్రేకంతో కంపించింది. నేను రానమ్మా, నెమ్మదిగా అన్నాడు శ్యాము. రోజూ తాతయ్య చేత దెబ్బలు తినడం నా వల్ల కాదు. గొడ్డును బాదినట్టు బాదుతున్నాడు. కాఫీ కప్పులు కడిగినా కూలి పనిచేసినా అంతకంటే హాయిగానే ఉంటుంది. అంతేకాని ఆ ఇంట్లో కుక్కలా పడుండలేను. అసలు మనం ఆ ఇంట్లో ఎందుకుండాలి? వేరే ఇల్లు తీసుకునుందాం. నా పరీక్షలైపోగానే ఏదైనా పనిలో చేరి డబ్బు తెస్తాను. కొడుకువైపు విస్తుపోతూ చూసింది మీనాక్షి. ఈ 2 రోజుల్లో వీడింత ఎదిగిపోయాడా లేక తను గమనించలేదా అనుకుంది. తమ్ముడి మాటలు విని పకపకా నవ్వింది సూర్యం. నీ ఆనర్సు డిగ్రీ చూసి పిలిచి ఉద్యోగం ఇస్తారు, అదొక్కటే తక్కువ. చూడమ్మా ఎలా మాట్లాడుతున్నాడో. నువ్వు ఊరుకోవే, చిరాగ్గా అన్నాడు శ్యాము. ఏదో నాకు తగ్గదే చేస్తాను, నీలాగా గోళ్లు గిల్లుకుంటూ ఉండనులే. చేతనైతే నువ్వు కూడా ఏదైనా ఉద్యోగం చేయి చూద్దాం, సవాల్ చేస్తున్నట్టు అన్నాడు. ఇంకా నేనెందుకు, నెల నెలా జీతం తెచ్చే మగదిక్కు నువ్వు ఉన్నావుగా, రేపటి నుండి సంపాదిద్దుగాన్లే, ఈ వాటికి ఇంటికి రామా చిట్టి తండ్రి అంటూ వెక్కిరించింది సూర్యం. శ్యాము బిర్రబీసుకుని కూర్చున్నాడు. ఇల్లు మాట మాత్రం ఎత్తద్దు, నేను ఈ రాత్రి మా ఫ్రెండింట్లో పడుకుంటాను అన్నాడు. ఎంతసేపు అవ్వాకై నుంచునుంది మీనాక్షి. కాసేపటికి నిట్టూర్చి, సరే వెళ్ళు, ఇందా ఈ డబ్బులు తీసుకెళ్ళి ఏదైనా హోటల్లో భోంచేయ్ అంటూ కొంగును కట్టుకున్న 2 రూపాయలు తీసి కొడుకిచ్చింది. తల్లి నుండి ఇంకా తిట్లొస్తాయని ఎదురుచూస్తున్న శ్యాముకు ఈ నిర్లిప్తత ఆశ్చర్యాన్ని కలిగించింది. రేపు సాయంత్రం ఇంటికి రా అంది మీనాక్షి అక్కడి నుంచి వెళ్ళిపోతూ కొడుకునుద్దేశించి. గోపాలాన్ని అమలాపురం బదిలీ చేశారు. అమలాపురం ట్రాన్స్ఫర్ అయినందుకు ఒక విధంగా సంతోషించాడు గోపాలం. ఎందుకంటే ఆ ఊళ్ళోనే తన మేనమామ వెంకట్రామయ్య ఉంటున్నాడు. శ్రీదేవమ్మకున్న ఇద్దరన్నయ్యల్లోనూ పెద్దాయన సీతారామయ్య ఖరగపూర్ రైల్వేలో ఉద్యోగం చేస్తూ అక్కడే స్థిరపడిపోయాడు. రెండో ఆయన వెంకట్రామయ్య అమలాపురంలో తాలూకాఫీసులో గుమస్తాగిరి వెలిగిస్తున్నాడు.
పేరుకి ఇద్దరన్నయ్యలున్నా శ్రీదేవమ్మ ఏనాడు పుట్టింటికొచ్చి ఎరుగదు. పుష్కరం నిండిపోతే మళ్ళీ చూసుకోరాదని మాత్రం 10 ఏళ్లకొకసారి వెళ్ళి ఇద్దరన్నల ఇళ్లల్లోనూ ఒక్కో రోజుండి వచ్చేస్తుంది. తాను దగ్గర లేకపోతే అవధానిగారు తన చేతిలోంచి జారిపోతారని ఆమె భయం. సీతారామయ్య ఏదో ఆస్తి కాస్త సంపాదించి పచ్చగానే ఉన్నాడని అనుకుంటూ ఉంటారు బంధువర్గంలో. వెంకట్రామయ్య మాత్రం ఉన్న నగానట్రా పోగొట్టుకుని కుచేల సంతానంతో భారంగా బ్రతుకు వెళ్లదీస్తున్నాడు. ముగ్గురు కొడుకుల్లో పెద్దవాడు ప్రకాశం కాస్త చేతికి అందొచ్చాడు. స్కూలు ఫైనల్తో చదువాపేసి తాను కూడా గుమస్తా సీటు పుచ్చుకుని యథాశక్తికి తండ్రికి సాయపడుతున్నాడు. నలుగురు కూతుళ్లలో ముగ్గురు పెళ్లికి ఎదిగొచ్చారు. అందులో ఒకరినైనా శ్రీదేవమ్మ తన కొడుక్కి చేసుకోకూడదా అని వెంకట్రామయ్య భార్య సీతమ్మ ఆశపడుతూ ఉంటుంది. కానీ ఆ ఆశకు ఆధారమేదీ లేదు. ఎందుకంటే ఇద్దరి అంతస్తుల్లోనూ బోలెడు వ్యత్యాసముంది. పైగా తన కూతుళ్ళు తనకి రంబలే కానీ పైవాళ్లకి కాదు. మూడోదేమిటంటే 5వ క్లాస్ కన్నా ఎవళ్ళు ఎక్కువ చదవలేదు. మీదు మిక్కిలి అందాల భరిణైన మనవరాలు కళ్ళెదుటుండగా ఇంకొకళ్ళని ఎందుకు చేసుకుంటుంది? ఇన్ని కారణాలుండగా తాను గోపాలం మీద ఆశలు పెట్టుకోవడం శుద్ధ దండగా అన్న అభిప్రాయానికి ఏనాడో వచ్చేసింది సీతమ్మ. కానీ మళ్ళీ ఈనాడు గోపాలం రాకతో ఆ ఆశ పునరుద్ధరించబడింది. ఖరీదైన సూటు బూటుతో సాక్షాత్కరించిన గోపాలాన్ని ఒక యువరాజులా చూశారు ఆ ఇంట్లో వాళ్ళు. కాఫీలు, టిఫిన్లు, మెప్పులు వీటికి కొదవేలేదు. కూతుళ్లను కూడా సాధ్యమైనంత ఆకర్షవంతంగా ఉంచడానికి ప్రయత్నించింది సీతమ్మ. కానీ మిసమిసలాడే బట్టలు, మిలమిలా మెరిసే నగలు వాళ్ళకేవి? ఎందుకు పుట్టారా మీరు దిష్టిబొమ్మల్లా, ఆకర్షించడానికి అందచందాలు కూడా లేకుండా అంటూ మనసులోనే ఆవిడ కూతుళ్ళని తిట్టుకుంది. కానీ వాళ్ళు తన ప్రతిరూపాలనన్న సంగతి ఆవిడకి తోచలేదు. ఇన్నాళ్ళు ఏదో విసిరిపారేసినట్టు ఆ మూల మీరు, ఈ మూల మేము ఉండిపోయాం. ఇప్పుడు నీ మూలంగా కలిసే యోగం వచ్చింది. వేరే బస ఏదీ చూడమాకు, మాలో ఒకడికి ఇక్కడే ఉండు అంటూ గోపాలానికి నచ్చచెప్పడానికి చూసింది సీతమ్మ. కానీ గోపాలం నవ్వుతూ, అబ్బే అందులో చాలా సాధక బాధకాలున్నాయిలే అత్తయ్య, ఎక్కడుంటేనే తరచూ వస్తుంటానుగా అంటూ 2 రోజులు వాళ్ల ఆతిథ్యం పొంది ఒక ఇల్లు చూసుకుని వెళ్ళిపోయాడు.